Audio Jungle. Audio Jungle.
Jai Sriram, Jai Sriram, Bharat Mata key Jai, Bharat Mata key Jai, Bharat Mata key Jai. Jai Sriram, Jai Sriram. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అంజి యాదవ్ గారి నాయకత్వం.
B J P party, B J P party, B J P party, జై భారత్, జై భారత్, జై హింద్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ఈ భారతదేశ భవిష్యత్తుని నిర్మించే విధంగా కీలకమైన ఎన్నికలు రిజల్టు ఈరోజు రావటం జరుగుతూ ఉంది. ప్రధాన పార్టీలైన భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ మధ్య జరిగినటువంటి పోరు, ఈ పోరులో ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ దాదాపుగా ఇప్పటికే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి మ్యాజిక్ ఫిగర్ కొనసాగుతూ ఉంది. కాబట్టి ముందుగా భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకత్వం నరేంద్ర మోడీ గారికి, నడ్డా గారికి, అమిత్ షా గారికి, రాష్ట్ర నాయకత్వం కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, ఈటల రాజేందర్ గారికి, డీకే అరుణ గారికి, అదేవిధంగా ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో దాదాపుగా అధికార పార్టీకి ధీటుగా, కాంగ్రెస్కు ధీటుగా భారతీయ జనతా పార్టీ ఎనిమిది ఎంపీ స్థానాలను ఈరోజు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక్కటే, దేశ ప్రజలు మొత్తం కూడా ఈ రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు భారతీయ జనతా పార్టీపై ఎన్ని విషపూరిత ప్రచారాలు చేసినా, పట్టించుకోకుండా ఖచ్చితంగా మరొక్కసారి ఈ భారతదేశానికి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలి, నరేంద్ర మోడీ గారే మరొకసారి ప్రధానమంత్రి కావాలని చెప్పి భారతదేశ ప్రజలు మొత్తం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి పట్టం కట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో ఎక్కడుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ప్రశ్నించినటువంటి నాయకులకి సవాల్ విసురుతా ఉన్నాం. ఎక్కడుందంటే ఈరోజు అధికార పార్టీకి ధీటుగా ఎనిమిది ఎంపీ స్థానాలను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. రేపు రానున్న రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, అధికారంలోకి వస్తుందని కూడా చెప్తా ఉన్నాం. దేశ ప్రజలకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున, కేంద్ర నాయకత్వం తరఫున, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం తరఫున భారతీయ జనతా పార్టీకి ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం.